సేనప్ప ఓకేనా?
తలలు పైకి ఎత్తండి బాగా.
తల పైకి ఎత్తుకొని మళ్ళా ఉంటారు. తల వంచొద్దండి మీరు.
వీడియో తీస్తున్నాను, కొంచెం సెంటర్ తీస్తాను.
గాలివీడు మండలాధ్యక్షుడిగా టిడిపి బిసి సాధికార సమితి పాల ఏకరి సోషల్ మీడియా కోఆర్డినేటర్గా శీలం మురళీమోహన్ నాయుడిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. గాలివీడు మండలాధ్యక్షుడు మురుగు నాగేశ్వర నాయుడు ఆధ్వర్యంలో శీలం మురళీమోహన్ నాయుడిని సోషల్ మీడియా కోఆర్డినేటర్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడికి విచ్చేసిన మా పాలయేకరి కుటుంబ సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ అందరం ఐక్యతగా ముందుకెళ్దాం, ప్రతి ఒక్కరు ఏ కార్యక్రమం ఉన్నా అందరం కలిసికట్టుగా ముందుకెళ్దామని ఈ సమావేశానికి ఇక్కడికి విచ్చేసిన మన కులస్తులందరికీ నా పాదాభివందనాలు తెలియజేస్తూ విన్నవించుకుంటున్నాను.